జన్మనిచ్చిన తల్లిదండ్రులను మాత్రం అస్సలు నిర్లక్ష్యం అనేది చేయొద్దండి ఎవరైనా సరే. తల్లిదండ్రులను మనం నిర్లక్ష్యం చేయడం వల్ల మన భవిష్యత్తు కూడా ఖరాబ్ అవుతూ ఉంటుంది. వాళ్ళని ఎంత బాగా చూసుకుంటే మనకు అంత మంచి భవిష్యత్తు అయితే ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనం ఒక కథలో కూడా చెప్తూ ఉంటాడు, గణేశుడు అయితే శివపార్వతులను ఏ విధంగా పూజిస్తాడో, పూజ్య స్థానాన్ని ఎట్లా అందుకుంటాడనేది మనం అయితే ఆ కథలో అయితే చూసినాం కదా. ఎన్నో చోట్ల కథలు చెప్పినప్పుడు కూడా గుళ్ళోకి వెళ్ళినప్పుడు అలా చెప్తూ ఉంటారు కదా, ఎంత వాస్తవం ఉన్నది అనేది మనకు తెలిసినా కూడా మనం మన తల్లిదండ్రులను అయితే నిర్లక్ష్యం చెప్తూ చేస్తూ ఉంటాము, చూడకుండా వాళ్ళని తక్కువ చేస్తూ ఉంటాము. అలా అయితే అస్సలు చేయవద్దు. తల్లిదండ్రులు లేనిది మనం అయితే లేము. వాళ్ళు ఎస్వ ఏ విధంగా ఎలా ఉన్నా కూడా వాళ్ళతో మనం ప్రేమగా ప్రేమ భావంతో అయితే ఉండాలి. వాళ్ళకి ఇబ్బంది లేకుండా అయితే చూసుకుంటూ ఉండాలి. అలా చూసుకోవడం వల్ల అయితే మనకు మం మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. వాళ్ళ ఆశీర్వచనం మనకు ఉంటే మనం ఏదైనా సరే సాధించగలిగినంత భరోసా, బాధ్యతలు కూడా మనకు కలుగుతూ ఉంటుంది.